హాయ్ అండి. మొన్న వీడియోలో మేము సరుకులు తీసుకొచ్చే హోల్సేల్ షాప్ పేరు, అడ్రస్ మొత్తం చెప్పానండి. అయితే మొన్న సబ్స్క్రైబర్స్లో కొంతమంది ఆ షాప్కి వెళ్ళి, ఏవండి కేసీపీ బ్రాండ్ మినపగుళ్ళు ఇవ్వండి, మేము ఇలా యూట్యూబ్ చూసి వచ్చాము అని చెప్పేసి అడిగారంట. అయితే షాప్ ఓనర్ ఏం చెప్పారంటే, ఏమండి కేసీపీ కన్నా కూడా ఇప్పుడు ఓం బ్రాండ్ బాగున్నాయండి, అవి తీసుకెళ్ళండి, వాళ్ళు తీసుకెళ్ళేవి కూడా అవేనని చెప్పారంట. కానీ వీళ్ళు అది వినకుండా, లేదండి మాకు కేసీపీనే కావాలి, వాళ్ళు కేసీపీనే బాగుంది అని చెప్పారు అని చెప్పేసి వీళ్ళు పాపం అవే తెచ్చుకున్నారంటండి. అంటే అవి బాగున్నాయి, కాకపోతే ప్రజెంట్ వాటికన్నా కూడా ఓం బ్రాండ్ మినపగుళ్ళు ఇంకా బాగున్నాయి అన్నమాట. కాబట్టి ఆ షాపు ఓనరు ఎప్పుడు కూడా అలా చెప్పడండి. మీరు మన పేరు చెప్పి వెళ్తే ఎప్పుడు వెళ్ళినా కానీ మేము ఏమైతే మంచి క్వాలిటీ తెచ్చుకుంటామో మీకు కూడా అవే ఇస్తారు. మీరు ఎటువంటి డౌట్ పడక్కర్లేదు. ఆయన చెప్పినట్లు మీకు మంచివే తెచ్చుకోండి. ఓకేనా? బాయ్.